శ్రీ గణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. ఈ నెంబర్ను మేషరాశి వాళ్ళు రాసుకుని జేబులో పెట్టుకోండి. మీకు 4 వైపుల నుండి ధనం ప్రవాహంలా వస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు. అయితే మేషరాశి వారు రాసుకోవలసిన నెంబర్ ఏంటి? ఆ పరిహారం చేసేటప్పుడు ఏమైనా నియమాలు పాటించాలా? అయితే ఆ పరిహారం ఏ సమయంలో చేయాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు 24 గంటలలో కేవలం 10 నిమిషాలు ఈ వీడియోకి కేటాయిస్తే మీ లైఫ్లో మార్పు అనేది వస్తుంది. అయితే ఒక టాప్ సీక్రెట్ పరిహారం అయితే మీకు తెలుస్తుంది. సో ఇంకా ఆలస్యం చెయ్యకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మీరు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి. రాసులలో మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి జాతకులు మంచి దారుఢ్యం కలిగిన శరీరం కలవారై ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. మేషరాశి వారు చాలా బలవంతులు, బలశాలులు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటివారి కోసం ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పేసుకోవాలి. వీరు ఎంతో హార్డ్ వర్క్ చేస్తారు. అయితే వీరే కష్టం వీరి ఫ్యామిలీ మెంబర్స్ పడకూడదు అని ఎప్పుడు కూడా ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉంటారు. వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కుటుంబ బంధాల కోసం ముందు ఉంటారు. మేషరాశి వారు తమ ఫ్యామిలీ కోసం ఎక్కువగా పాటుపడతారు. వీరు ఎక్కువ శాతం తమ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తారు అని చెప్పటంలో ఎలాంటి డౌట్ లేనే లేదు. ఈ రాశివారు తమ కుటుంబం కోసమే ఎక్కువగా కష్టపడతారు. వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తమ ఫ్యామిలీ మెంబర్స్ కష్టపడకూడదు, వారికి ఏది కూడా తక్కువ లేకుండా ఉండాలి అని ఆలోచిస్తూ బాగా కష్టపడి అదంతా కూడా అంటే సంపాదించింది అంతా కూడా వీరు వారి యొక్క కుటుంబం కోసమే ఖర్చు చేస్తారు. మేషరాశి జాతకులు ఎప్పుడు డబ్బు బాగా సంపాదించాలి, మంచి హోదాలో ఉండాలి, జీవితంలో ఎలాంటి ప్రాబ్లం రావద్దు అని తపన చెందుతారు. దానికోసమే కృషి చేస్తారు. ధనాన్ని బాగా సంపాదిస్తారు. ధన సంపాదన కోసం ఎన్నో పనులు చేస్తారు. మేషరాశి వారికి స్థిరమైన ఆలోచనలు ఉంటాయి. మేషరాశి వారికి రొటీన్ లైఫ్ అనేది ఇష్టం ఉండదు. మేషరాశి వారు ఇతరులకు సహాయం చేసే గుణం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. వీరు ముందు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు అని తెలిస్తే లేదా స్వయంగా వీళ్ళు ఎవరి కష్టాలనైనా చూస్తే గనుక వాళ్లకు హెల్ప్ చేసేస్తారు.
మేషరాశి వారు ఏదైనా సాధించాలి అని నిర్ణయించుకుంటే అది సాధించేంత వరకు వదిలిపెట్టనే వదిలిపెట్టని మనస్తత్వం వీళ్లకు ఉంటుంది. వీరు తమకు కావలసిన వాటిని పొందటం కోసం ఎంత దూరం అయినా వెళతారు. మేషరాశి వారు సంతోషంగా ఓదార్పును ఇచ్చే విషయాలను ఇష్టపడుతూ ఉంటారు. వీరు మిత్రులకి అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వీరిని విశ్వసించవచ్చు. అయితే మేషరాశి వారి గురించి మనం చూసినట్లయితే వీరు కొన్ని విషయాలలో అయితే పర్టికులర్గా ఉంటారు. వీరికి కొన్ని నమ్మకాల విషయంలో వీరికి డౌట్స్ అనేవి ఉండవు. వీరికి ఎవరైనా సరే ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్తే వీరు వెంటనే చేసేస్తారు. అందుకే వీరి లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉండవు. వీరు పరిహారాలను పాటిస్తూ దైవాన్ని ఎప్పుడు నమ్ముతూ ఉంటారు. వీరు దైవాన్ని నమ్మి పనులు చేయడం ద్వారా వీరు చేసే పనులలో అతి త్వరగా ఫలితం అనేది దక్కుతుంది. మేషరాశి వారి గురించి మనం ఇక్కడ ఒక విషయం గురించి అయితే చెప్పుకోవాలి. సంఖ్యాశాస్త్రంలో చాలా వరకు కూడా అన్ని రాశులని ప్రభావితం చేస్తుంది. ప్రతి రాశికి ఒక సంఖ్య అనేది పరిగణించబడుతుంది. అయితే అలాంటి సంఖ్యాశాస్త్రం ప్రకారం కానీ లేదా జాతక ప్రకారం అయినా కానివ్వండి, మేషరాశి వారు ఒక అంకెను రాసుకుని జేబులో పెట్టుకుంటే వారి జీవితంలో మార్పులు ప్రారంభం అవుతాయి. అంటే ఇప్పుడు మేము చెప్పే విధానాన్ని బట్టి దానిని రాసి వారు దానిని వారి దగ్గర పెట్టుకుంటే వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించాలి అనే కోరిక, ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి ఆలోచన, కోరిక కలిగిన వారు ఎప్పుడు తమ కోరికని నెరవేర్చుకునేందుకు కష్టపడుతూ ఉంటారు. అలా కష్టపడి ఎలా అయినా విజయాన్ని సాధిస్తారు. అలా సాధించే వారిలో మేషరాశి వారు ముందు ఉంటారు అనే చెప్పుకోవాలి. మేషరాశి వారిలో చాలా మంచి క్వాలిటీస్ అనేవి ఉంటాయి. వీరు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు. వీరు అనుకున్నది సాధించడానికి ఎంత కష్టమైనా పడుతారు. వీరు ఎలాంటి ఆలోచనని అయినా చేస్తారు. మేషరాశి వారు ఎంతో తెలివిగా వ్యవహరిస్తారు. వీరు అనుకున్నది సాధించడం కోసం ఎవరి సహాయాన్ని అయినా తీసుకుంటారు. అలా అని ఎవరికి వంగి దండాలు పెట్టడం, వారికి ఏదంటే అది చేయడం లాంటివి వీళ్ళు ఎప్పటికీ చెయ్యనే చెయ్యరు. మేషరాశి వాళ్ళు చాలా మృదువైన స్వభావం కలిగిన వారు. వీరికి కోపం వస్తే అస్సలు తట్టుకోలేరు. మేషరాశి వారైతే ఈ సమయంలో ఒక సంఖ్యని రాసి మీరైతే మీ జేబులో దానిని పెట్టుకోవడం వలన వారి వ్యాపారం అనేది ఎంతగానో వృద్ధి చెందుతుంది. మరి మేషరాశి వారు ఏ అంకెను ఎలా రాయాలి, ఏ విధంగా జేబులో పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం.
ఈ పరిహారం చేసేందుకు ఒక శుక్రవారం రోజున మేషరాశి వారు లక్ష్మీ పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ఒక తెల్లటి కాగితం తీసుకోవాలి. అది స్క్వేర్ షేప్లో కత్తిరించుకోవాలి. 3x2 అంగుళాలు ఉండేలా కత్తిరించాలి. అంటే 3 అంగుళాలు అడ్డంగా, 2 అంగుళాలు నిలువుగా ఉండాలి. ఈ కాగితాన్ని 4 వైపులకు పసుపు కుంకుమ బొట్లు 2 సైడ్లు వచ్చేలా 2 వేళ్లతో పెట్టాలి. తర్వాత మధ్యలో అంటే కరెక్ట్గా ఈ పేపర్ మధ్యలో 9వ అంకెను రాయాలి. ఆ అంకె పైకి అంటే కాగితం మధ్యలో ఈ నెంబర్ రాయాలి. తర్వాత నెంబర్ పైననే పసుపు కుంకుమతో బొట్టు పెట్టాలి. ఈ కాగితాన్ని 4 మడతలు వచ్చేలా నిలువుగా ఒక మడత, అడ్డంగా ఒక మడత మలవాలి. ఈ కాగితాన్ని మీ ఇంట్లోని దేవుడి ముందు ఒక ప్లేట్లో పెట్టి పూజ చేసుకోవాలి. ఈ కాగితం పైన పసుపు కుంకుమతో అలంకరించాలి. అలాగే దేవుడికి పెట్టేటటువంటి పూలతో పూజించాలి. ఇలా పూజ అయిన అనంతరం ఆ కాగితాన్ని మీ జేబులో పెట్టుకోవాలి. మగవారు అయితే మీ పర్సులో, ఆడవారు అయితే మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి. మీరు ఏ పర్స్ అయితే బయటకు తీసుకువెళ్తూ ఉంటారో, అంటే ఆఫీస్లో పనుల మీద వెళ్తారో అదే పర్సులో పెట్టుకోవాలి. అప్పుడే ఫలితం అనేది మీకు దక్కుతుంది. అయితే ఈ అంకె రాసినటువంటి పేపర్ను మీరైతే క్యారీ చేసుకోవాలన్నమాట. 9 అనేది ఏమిటి అంటే పరిపూర్ణమైనటువంటి సంఖ్యగా మనం చెప్పుకోవచ్చు. ఈ 9 అనే సంఖ్య మీరు రాసి పెట్టుకుంటే పనిలో మీకు సక్సెస్ అనేది సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ధనాన్ని వీరైతే విపరీతంగా సంపాదిస్తారు. ఆర్థిక కష్టాలు తీరతాయి. మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. మీకు విజయం అనేది వరిస్తుంది. ఇక్కడ ఇలా చేయడం వలన మీకు విజయం అనేది వరిస్తుంది. మీకు అంత మంచి జరుగుతుంది. ఈ 9 సంఖ్య గల పేపర్ మీ దగ్గర ఉన్నంత వరకు ప్రాబ్లమ్స్ అనేవి రానే రావు. ఎప్పుడు విజయమే వరిస్తుంది. మీకు ధన సంపాదన అనేది విపరీతంగా వస్తుంది. ధన ప్రవాహం ఉంటుంది. మీరు ఏ పని తలపెట్టినా అందులోంచి డబ్బు అనేది వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ డబ్బు అనేది ఆగనే ఆగదు. అంటే మీకు కోట్లు వచ్చి పడతాయి అని కాదు. మీరు ఏదైతే ఆశించి ధనం వస్తుంది అని పనులు చేస్తూ ఉన్నారో ఆ పనులు వెంటనే పూర్తి అయ్యి దాని నుండి ధనం అనేది త్వరగా వస్తుంది. అటువంటి ఆఫర్స్ అనేవి మీకు ఇంకా అధికంగా రాబోతూ ఉంటాయి. మీరు చేసే వ్యాపారాలు అనేవి బాగా సాగుతూ ఉంటాయి. అలాగే మీరు నష్టం అనేది చూడనే చూడరు. మగవారు అయితే ఈ కాగితాన్ని మీ పర్సులో పెట్టుకోండి. ఆడవారు అయితే మీరు ఈ కాగితాన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. మీరు క్యారీ చేసే వాటిలో మాత్రమే దీనిని పెట్టుకోవాలి. చూసారు కదా మేషరాశి వారు ఏ కాగితాన్ని ఏ సంఖ్యను రాసి మీ వద్ద పెట్టుకోవాలి అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.